మనం ఎప్పుడైతే దశావతారం టెంపుల్కి వెళ్ళబోతున్నాం విజయవాడ నుంచి. ఇది వచ్చేసి మనకు చాలా హిస్టారికల్ ప్లేస్ లాగా ఉండిద్ది. ఈ టెంపుల్ వచ్చేసి మనకి రెండు వేల పద్దెనిమిదిలో విగ్రహ ప్రతిష్టాపన చేశారు. సో ఇప్పుడు మనం అసలు ఈ టెంపుల్ గురించి చూడటానికి వెళ్ళబోతున్నాం. మనకి బ్యారేజ్ దగ్గర వాటర్ కూడా చాలా తగ్గిపోయినాయి. మొన్న ఒక ఫోర్ డేస్ నుంచి బాగా ఫ్లడ్స్ వచ్చి చాలా ఇబ్బంది పెట్టేసింది. వాటర్ అయితే కొద్దిగా చాలా తగ్గిపోయింది. మనకి ఇలా వెళ్ళే దారిలో మంగళగిరి దగ్గర జనసేన పార్టీ ఆఫీస్ ఫ్లాగ్ కనపడింది. సో అలా ఒకసారి వీడియో తీశాను. మనకి టోల్గేట్ దాటంగానే లెఫ్ట్ సైడ్లో మనం ఆచార్య నాగార్జున యూనివర్సిటీ వైపు మనకి సర్వీస్ రోడ్ ఉంది. సో సర్వీస్ రోడ్లోకి వెళ్ళిపోయి మనం అక్కడి నుంచి బ్రిడ్జ్ కింద మనం రైట్ సైడ్ తిరిగేస్తే అక్కడ రాంగ్ ఇటు నుంచి ఒక హండ్రెడ్ మీటర్స్ వెళ్తే చాలు మనకి టెంపుల్కి దారి వచ్చేసిద్ది. సో అందుకని మనం ఇప్పుడు ఆచార్య నాగార్జున యూనివర్సిటీ దగ్గర నుంచి వెళ్తున్నాం. మనం అలా టెంపుల్ ఎంట్రన్స్ అయిపోగానే మనకు అసలు మంచి వైబ్స్ ఉంటాయి. సో మనకి చాలా దర్శనం చేసుకోకముందే అసలు ఏదో తెలియని వైబ్స్ అయితే మనకి ఇక్కడ ఈ టెంపుల్కి ఎంట్రన్స్లోనే ఉంటాయి. ఇది వచ్చేసి మనకి టెంపుల్ లోపల. ఇక్కడ మనకి ఫోన్స్ ఎక్కువ అలౌ లేదు. సో మనం లోపల టెంపుల్ లోపల దేవుడి విగ్రహాన్ని మనం ఫోటో తీయటానికి అయ్యి ఉండవు. సో మీకు జస్ట్ బయట ఏరియా వరకు వీడియో రికార్డ్ చేసి పెడుతున్నా. ఇట్లా టెంపుల్ లోపల ఇదంతా ఉండిద్ది. మనకి వినాయకుడు, వెంకటేశ్వర స్వామి, అమ్మవారు ఉంటారు. ఇది వచ్చేసి టెంపుల్ బయట సైడ్ మనకి వచ్చేసి మనం కొబ్బరికాయలు అవన్నీ కొట్టచ్చు. సో ఇట్లా టెంపుల్ బయట మనకి టెంపుల్ బయటకు వెళ్ళిపోగానే ఇక్కడ మనకి ప్రసాదం కౌంటర్ ఉంది. అక్కడ మనకి ఏం కావాలో అవి తీసుకోవచ్చు. అలానే ఇక్కడ వెంకటేశ్వర స్వామి విగ్రహాలు కూడా ఉంటాయి. మనకి ఏం కావాలో అవి చూసుకోవచ్చు. మనకి ఇక్కడ అన్నదానం కూడా పెడతా ఉంటారు. సో మనకు అక్కడ పైన టోకెన్ ఇస్తారు. సో మనం తీసుకొని కిందకు వచ్చేసి స్వామివారి అన్నదానం కూడా స్వీకరించవచ్చు. తప్పకుండా మనం ప్రతి ఒక్కళ్ళు తీసుకోవాల్సిందే, మంచిది అది మనకే.